మీకు అర్ధరాత్రి పన్నెండు గంటలకి కళ్ళు వస్తున్నాయా? తెల్లవారుజామున మూడు గంటలకి కళ్ళు వస్తున్నాయా? తర్వాత మళ్ళీ ఆరింటికి తెల్లారిపోయిన తర్వాత కళ్ళు వస్తున్నాయా? వీటికి ఒక్కొక్క టైంలో వచ్చేటటువంటి ఒక్కొక్క కళకి ఒక్కొక్క అర్థం ఉంటుంది. దానితో మీ జీవితం మీద ప్రభావం ఉంటుంది. అంతేకాదు మర్నాడే ఆ ప్రభావం కనబడుతుంది. అలాగే కళల్లో టైంలే కాకుండా మనకు వచ్చేటటువంటి కళల్లో ఉన్నటువంటి వస్తువులు కానీ, జంతువులు కానీ, మనుషులు కానీ, దెయ్యాలు కానీ, ఇలా మీకు వచ్చేదానికి అన్నిటికీ కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర్థం ఉంటుంది. ఆ అర్థం ప్రకారమే మనకి జరుగుతుంది జీవితంలో. ఇప్పుడు ఉదాహరణకి మనకి రేపు ఏదైనా కీడు జరగబోతుంది అనుకోండి, ముందు రోజు నుంచే మనకి రెండు మూడు రోజులు ముందు నుంచి మనసు కీడిస్తూ ఉంటుంది. ఏదో ఏదో అవుతున్నట్టుగా, ఏదో ఆ గుండె పిండేసినట్టుగా ఉంటుంది. కాబట్టి ఇలాంటివన్నిటికీ దేనికి కారణం అంటే మనకి ఈ శకునాలు అంటాం దాన్ని. ఇప్పుడు నాకు ఒక శిష్యుడు ఉన్నాడు, హరీష్ అని. మరి బండి మీద విపరీతంగా రోజుకి మనకి ఎంత లేదైనా పాపం ఓ ముప్పై నుంచి నలభై కిలోమీటర్లు మినిమం వెళ్ళేవాడు. తర్వాత అలా పదిహేను సంవత్సరాలు వెళ్ళినటువంటి అతనికి ఒక రోజు ఒక కల వచ్చింది, అతను బండి మీద నుంచి పడిపోతున్నట్టు. అది ఎప్పుడు వచ్చిందండి? తెల్లారుజామున మూడు గంటలకు వచ్చింది. మరి కరెక్ట్గా మర్నాడు తెల్లారుజామున పడిపోయాడు పాపం. చేతులకు దెబ్బలు తగిలినాయి, చిన్న చిన్న దెబ్బలు అయినప్పటికీ కూడా ఇది నిజ జీవితంలో జరిగిందా లేదా? జరిగింది. ఇకపోతే మనకి అత్యద్భుతంగా ఎదగాలి అనే తపనతో చాలా మంది ఉంటారు, కష్టపడతా ఉంటారు. కుంభరాశిలో ఏలినాటి శని జరుగుతున్నప్పుడు కూడా ఇప్పుడు ప్రజెంట్ రెండు వేల ఇరవై ఐదులో ఒక వ్యక్తికి ఏనుగు కల్లోకి వచ్చింది. మరి మర్నాడే ఒక యాభై లక్షల రూపాయల వర్క్ వచ్చింది అతనికి. ఆ వర్క్తో అతను అప్పులన్నీ తీర్చేసుకున్నాడు. ఈ విధంగా ఒక వ్యక్తికి లారీ కల్లోకి వచ్చింది. లారీ కల్లోకి వచ్చిన నాలుగు రోజులకి ఒక నల్లని వ్యక్తి వచ్చాడు. వచ్చి ఈ యొక్క లారీ అమ్మకానికి ఉందండి అన్నాడు. కొన్నారు. అతను ఏమైందో తెలుసా? ఆ లారీ వల్ల అతనికి రెండు ఇల్లులు ఉండే. లారీ వ్యాపారం బాగానే ఉంటుందని మనం పెట్టుకుంటాం కదా, లారీ వెళ్తుంది వస్తుంది. రోజుకో ప్రాబ్లం చెప్తున్నాడు లారీ క్లీనర్, రోజుకో ప్రాబ్లం చెప్తున్నాడు డ్రైవరు. అటు బండి వదులుకోలేక ఇటు వ్యాపారాన్ని ఆపుకోలేక ఏం చేశాడంటే అతను ఆ ఇల్లు ఒక ఇల్లు నెమ్మదంగా అమ్మేసుకోవడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా అదృష్టం కానీ లేకపోతే మనకు వచ్చేటటువంటి దురదృష్టం కానీ ఇవన్నీ కలల రూపంలో మనకి భగవంతుడు మనకి ప్రసాదిస్తాడు.
తర్వాత చాలా మందికి పాములు కల్లోకి వస్తుంటాయి. అంటే చాలా రకాల కల్లోకి వస్తాయి. ఎక్కువగా వచ్చేటటువంటి వాటిలన్నింటిని కూడా ఒక కేటగరైజ్ చేసి చెప్తున్నాను. పాములు కల్లోకి వస్తాయి. ఆ పాములు నేల మీద పాములు, నీటిలో పాములు ఇలా వస్తాయి కదా. ఇలా వచ్చినప్పుడు పాము మిమ్మల్ని పెద్దవాళ్ళు, మన ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, పాము కాటేయాలండి అని. కాటేస్తేనే మంచి కళ, లేకపోతే పాము అనేటటువంటిది గాలి దెయ్యము అని చెప్తూ ఉంటారు. పాము వస్తే ఏమవుతుందో తెలుసా మీకు? చక్కగా ధనం ధనం రాబోతుంది, నాగదేవత పాము. అందువలన గాలి దెయ్యం అని పెద్దల పాపం మామూలుగా చెప్తూ ఉంటారు. అలా కాకుండా మనం ఈ జ్యోతిష పరంగా మనం కనుక తీసుకున్నట్లయితే మనకు కొన్ని అర్థాలు ప్రత్యేకంగా ఈ పాములు కల్లోకి వచ్చినప్పుడు, మనకి చేపల కల్లోకి వచ్చినప్పుడు, నీటి జంతువుల కల్లోకి వచ్చినప్పుడు, కప్ప నీటు నీరు ఉన్నటువంటివన్నీ కూడా మనకి పైకి పైకి తేలుతున్నట్టు కల్లోకి వస్తున్నాయి అనుకోండి, మనం కష్టాల నుంచి బయటకు వచ్చేస్తున్నట్లే, అదృష్టం మనల్ని వరించబోతోంది అని అర్థం. ఎక్కువగా సామాన్యంగా అందరికీ ఎవరి కల్లోకి వస్తారు తెలుసా? యూత్ చదువుకునేటటువంటి పిల్లలకి మరి వాళ్ళకి పుస్తకాలు పెన్నులు కల్లోకి రావాలి. కానీ ఈ మధ్యకాలంలో వాట్సాప్లు ఫోన్లు కల్లోకి వస్తున్నాయి. ప్రేమల్లో పేకలోతులు దిగిపోయినటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళకి వాళ్ళ ప్రియుళ్ళు ప్రియురాళ్ళు కల్లోకి వస్తారు. ఇది సహజం ఇది. కానీ ఈ ప్రియులు ప్రియులు ప్రియురాళ్ళు కల్లోకి వస్తే త్వరలోనే మనకి మన జీవితం భస్మం అయిపోతుందని అర్థం అనమాట. త్వరలోనే మనకి కెరీర్ పరంగా మనం దెబ్బతింటాం. ఆ తర్వాత మన భవిష్యత్తు దెబ్బతినేటటువంటి ఛాన్స్ ఉంది అని. ఎందువలనండి బాబు ఇదేంటంటే మాకు ఆలయ కల్లోకి వస్తున్నారంటే, ఇప్పుడు డైరెక్ట్లీ ప్రపోర్షనల్ అని ఇన్వర్స్లీ ప్రపోర్షనల్ అని మనం చెప్పుకుంటాం. అందువలన ఈ ఇన్వర్స్లీ ప్రపోర్షనాలిటీలోకి వచ్చేటటువంటి ఇదే ఈ యొక్క ప్రియులు ప్రియురాళ్ళు ఇదంతా కూడా. మీరు నిజం చెప్పండి, గుండెల మీద చేసుకుని ఎవరన్నా పెళ్ళి అయిన తర్వాత కానీ లేదా పెళ్లికి ముందు ప్రేమ వ్యవహారాలు ఇప్పుడు పెళ్లి చేసుకునే వాళ్ళు కొంతమందికే సక్సెస్ అవుతాయి అనుకోండి, వీళ్ళు ఎవరన్నా బాగుపడిన వాళ్ళు ఉన్నారా? పెళ్ళి అయిన వాళ్ళు కూడా ఇప్పుడు కాపురాలు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఏదో సమస్య చెప్తానే ఉంటారు. ఏదో అప్పుల బాధ అంటాడు, లేకపోతే భర్త ఆ ఇంకా సంపాదించట్లేదనో, లేకపోతే భర్త తాగుతున్నాడనో రకరకాల సమస్యలు వస్తాయి. వీళ్ళందరికీ విచిత్రం ఏమిటని తెలుసా మీకు? అందరూ అసహించుకునేటటువంటి చాలామంది ఇప్పుడు జనరేషన్ మారిందనుకోండి, కొంతమంది అసహించుకునే మందు బాటిల్ కల్లోకి వస్తే మనకి త్వరలో డబ్బు రాబోతుందని అర్థం. ఇన్వర్స్లీ ప్రపోర్షనాలిటీ సూత్రం అది. సో ఈ విధంగా మనకి బంధువులు కల్లోకి వస్తున్నారు, కళకళలాడుతూ పెళ్ళి అవుతున్నట్టు కల్లోకి వస్తారు. పెళ్ళి అవుతున్నట్టు వస్తే చనిపోయినట్టు రావాలి, పెళ్ళి వస్తున్నట్టు వస్తే మంచిది కాదు అని అంటారు. పెళ్లి కూతురు, కొత్త పెళ్లి కూతురు కల్లోకి రావాలి. నీకు నువ్వే కల్లోకి వచ్చావు అనుకోండి, అబ్బా అద్భుతం అనమాట. ఆ తర్వాత త్వరలో కుడి కన్ను కొట్టుకోవడం అని అని ఉంటుంది. మనకి తెల్లవారుజామున కూడా మనకి కళ్ళు కొట్టు కుడి కన్ను కొట్టుకోవడం ఇవన్నీ కూడా మన కొంతమందికి అనుభవంలోకి వస్తాయి. ఇలా చాలా రకాలు. మర్రి చెట్టు, రావి చెట్టు, తర్వాత ఈ ఉమ్మెత్తు చెట్టు, ఇవి కల్లోకి రావాలి. ఇవి కల్లోకి వచ్చినప్పుడు మనకి ధనం రాబోతోంది అని. అలాగే ఆముదం చెట్టు, ఆముదం నూనె రాసుకుంటున్నట్టు కనుక కల్లోకి వస్తే త్వరలో మనకి జగడం, యుద్ధం జరగబోతోంది, శత్రునాశనం జరగబోతోంది అని అర్థం. గొడుగు కల్లోకి వచ్చింది అనుకోండి, మనము మన వంశీకులో మన దూరపు చుట్టాలు ఎవరో ఒకరు మన దగ్గర బంధువులు పైకి వెళ్ళిపోతున్నారని అర్థం. ఇక చెప్పులు కల్లోకి వచ్చినాయి అనుకోండి, మనకి త్వరలో కష్టాలు పోతున్నాయి అని అర్థం. మనము బండ రాయిని మనం కొడుతున్నట్టుగా కల్లోకి వచ్చింది అనుకోండి, త్వరలో డబ్బు రాబోతోంది అని అర్థం. క్లాస్ రూమ్ కల్లోకి వచ్చింది అనుకోండి, స్టూడెంట్స్కి వస్తుంది ఎక్కువ జ్వరం వస్తుంది అనమాట. మర్నాడు ఇటువంటి స్టూడెంట్స్కి ఏమవుతుంది, క్లాస్ రూము, క్లాస్ టీచరు ఇలాంటి వాళ్ళు వస్తే జ్వరం కల్లా జ్వరం వచ్చేస్తుంది మర్నాడు. కానీ వాళ్ళ యొక్క భవిష్యత్తు ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఏదైతే రాస్తున్నారో అటువంటి వాళ్ళకందరికీ కూడా జాబ్ రాబోతోంది అని. కాబట్టి ఏరోప్లేన్ ఎక్కినట్టు కల్లోకి వస్తే చాలామంది పెద్దలు మనవాళ్ళు చెప్తారు ఇంకా పైకి వెళ్ళిపోతున్నట్టే అని. కాదు, విదేశాలకు వెళ్ళిపోతున్నారు అని అర్థం. ట్రైన్ కల్లోకి వచ్చింది అనుకోండి, మనకి త్వరలో మనం ఓ పొలం కొనబోతున్నాం అని అర్థం. ఏమిటయ్యా ఇవన్నీను అంటే పూర్వీకులు సాంప్రదాయాలు ఉంటాయి, ఆచార వ్యవహారాలు అని కొన్ని ఉంటాయి అన్నమాట. పెద్దవాళ్ళు ఏది చెప్తే, మీ ఇంట్లో మీ అమ్మమ్మ, మీ తాతయ్య, మీ నాయనమ్మ, మీ తాతయ్య ఏది చెప్తే అది శాసనం. దీన్ని మించినటువంటి ఆచారము వ్యవహారము ఏమి ఉండదన్నమాట. కాబట్టి చాలామంది ఇటువంటి కళలు మనకు వచ్చినప్పుడు అందరూ కూడా ఏమండి గురుగారు రెమెడీస్ ఏంటండి, రెమెడీస్ ఏంటండి అని అడుగుతూ ఉంటారు. రెమెడీస్ అనేటటువంటివి ఏం ఉండవండి. రెమెడీస్ చేసుకుంటే మీకు అలా అలవాటు చేస్తారనమాట. రెమెడీస్ చేసుకోవడం వల్ల వస్తుందని. ఉప్పు మిరియాలు తీసి అప్పుడు కళ్ళలు వేసిన తర్వాత, పేడ కళ్ళలు వచ్చిన తర్వాత లేచి తలంటు స్నానం చేసి ఆ ఉప్పుని మిరియాలని భగవంతుడి దగ్గర పెట్టి దీపారాధన చేయడం ఒకటే రెమెడీ. ఇక మనము దాన ధర్మాలు చేసుకోవాలి, బాగా అనాథ పిల్లలకి దాన ధర్మాలు చేసుకోవాలి. తర్వాత ఈ యొక్క సాధువులకి దాన ధర్మాలు చేసుకోవాలి, వికలాంగులకి దాన ధర్మాలు చేసుకోవాలి, పేదవారికి దాన ధర్మాలు చేసుకోవాలి. మనిషి ఈ ఇవి తప్ప మిగతా అన్ని కార్యక్రమాలు చేస్తున్నాడు, షాపింగ్కి వెళ్తున్నాడు, కొంటున్నాడు, ఇవన్నీ కూడా కాదు.
అందువలన మనం చేయాల్సింది ఏంటంటే చక్కగా ఈ ఇవి రెమెడీస్, ఇవి చక్కగా మీకు పన్నెండు ద్వాదశ రాశుల పైన ఈ యొక్క కళల ప్రభావం ప్రకారం మనం ఈ జాతకం ఈ ఈ యొక్క సంవత్సరంలో ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం. simha rashi, ఈ simha rashi వారికి అందరికి కూడా సింహాల కల్లోకి వస్తాయని అనుకుంటే తప్పు. సింహాల కళ్ళ కల్లోకి వస్తే కనుక మీరు చాలా పవర్ఫుల్ అయిపోతారు అండ్ మీకు ప్రమోషన్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి అన్నమాట. తర్వాత ఆడవాళ్ళు జీన్స్ ప్యాంటు, జీన్స్ షర్ట్లు, షర్ట్స్ మంచిగా వేసుకుంటున్నట్టు వస్తే అమెరికా వెళ్ళిపోతారు మీరు. అలాగే ఆడవాళ్ళు కనుక చీరలు కట్టుకున్నట్టు కల్లోకి వచ్చింది అనుకోండి చాలామందికి, మరి అది కూడా లక్ష్మి డబ్బు వస్తుంది అని అర్థం. అలాగే ఎవరైనా హిజ్రాల కల్లోకి వచ్చారనుకోండి మీకు, ఆ తర్వాత మీకు అనుకున్నటువంటి పనులు కొంచెం దగ్గరలోకి వస్తున్నాయని అర్థం. చేపలు, తర్వాత తాబేళ్ళు, ఫ్రాగ్స్ ఇలాంటివి కల్లోకి వస్తున్నాయి అనుకోండి, మీరు సక్సెస్ఫుల్గా మీరు ముందుకు జీవితాలకు వెళ్తారు. ఇకపోతే ఈ యొక్క simha rashi ని మనం ఇప్పుడున్నటువంటి సంవత్సరం అంతా కూడా రాశి ఫలాల్ని, జాతకాలని, లగ్నాల్ని, నక్షత్రాల్ని అన్నిటిని నాసా రిపోర్ట్స్ ఇచ్చేటటువంటి ఈ యొక్క అన్ని డిఫరెంట్ పారామీటర్స్ అన్ని తీసుకొని ఏన్షియంట్ ఆస్ట్రాలజీతో బ్లెండ్ చేసి చెప్పేది ఏంటంటే, చక్కగా ఈ simha rashi వాళ్ళకి మీ పిల్లలకి సీట్లు వస్తాయి, మీ పిల్లలకి అనారోగ్యాలు తగ్గిపోయి ఆరోగ్యాలు అవుతాయి. మీరు ఫారిన్ కంట్రీస్ నుంచి ఇండియాకి రావడం, ఇండియన్స్ ఉన్న వాళ్ళు ఫారిన్కి వెళ్ళడము, ధనం ఖర్చు పెట్టుకొని చక్కగా విదేశాలు అన్ని తిరగడము, ఇవన్నీ కూడా జరుగుతాయి. మీకు అందరికీ కూడా భగవదారాధన, గురువు అనుగ్రహము వచ్చేయడం జరుగుతుంది. అండ్ అన్నీ కూడా మెట్రోపాలిటన్ సిటీస్ అన్నీ కూడా తిరగడం జరుగుతుంది. తర్వాత శత్రువులు మీకు దూరం అయిపోతారు, ఆరోగ్యం చాలా బాగుంటుంది. అలాగే ఈ యొక్క simha rashi వారికి అందరికీ కూడా పార్ట్నర్స్, లైఫ్ పార్ట్నర్స్ అనే కాదు, లేకపోతే మీరు అప్పించినటువంటి బిజినెస్ పార్ట్నర్స్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళతో కొంచెం మీకు ఇబ్బందులు కలగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు కొంచెం వాళ్ళని అందరినీ కూడా స్మూత్గా డీల్ చేసుకున్నట్లయితే ఈ గొడవలన్నీ ఉండవు. ఇళ్ళు కూడా, ఇల్లు కట్టడాలు ఇలాంటివన్నీ కూడా చాలా చక్కగా మంచిగా జరుగుతూ జరుగుతాయి. కాబట్టి ఇటువంటివన్నీ కూడా మనకి ఇంకా అనేకమైనటువంటివన్నీ కూడా చూడాలి. ఈ ఇదంతా కూడా రేఖా మాత్రంగా లాభాలు విపరీతంగా వస్తాయి. అండ్ అక్టోబర్ పద్దెనిమిది లోపల విజయాలు మీరు సాధించడం అనేటటువంటివి జరుగుతాయి. ఇలాంటివి చాలా పర్సనల్గా మేము టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అక్టోబర్ ఎయిటీన్త్ నుంచి మళ్ళీ డిసెంబర్ ఫిఫ్త్ వరకు కొంచెం లీగల్ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇలాంటివన్నీ మనం చూడడం జరుగుతుంది. ఇది ఎంటర్టైన్మెంట్గా తీసుకోండి. ఎన్నో సీరియల్స్ చూస్తారు కదా, అలా ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్గా తీసుకోండి. రియల్లీ సీరియస్గా ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మీరు వాట్సాప్లో నాకు వాట్సాప్ పెట్టండి. ఫోన్లు చేస్తే వేస్ట్ కదా, ఎంతమంది ఎత్తలేం. కాబట్టి నెక్స్ట్ మళ్ళీ ఇంకోటి ఏంటంటే, ఎవరైతే సీరియస్ ప్రాబ్లమ్స్ ఉన్నవాడు మాత్రం పెడితే డెఫినెట్గా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో, మేము వ్యాపార దృక్పథంతో కాదు, అందువలన మీరు చక్కగా మీరు మాకు కాల్ చేయొచ్చు, అదే వాట్సాప్లో పెట్టచ్చు. దాన్ని బట్టి మేము మీకు ఫాలోఅప్ చేయడం ఉంటుంది. ఇంట్రెస్ట్ పర్మనెంట్గా ఉండాలి.
అండ్ ఇక్కడ మామూలుగా వీళ్ళేం చెప్పారో వాళ్ళేం చెప్పారో అని సీరియస్గా తీసుకోకుండా అక్కడ ఇక్కడ మేము డబ్బులు పోగొట్టుకున్నామండి, లక్షలు పోగొట్టుకున్నామండి, ఫేక్ ఆస్ట్రాలజర్ దగ్గరికి వెళ్ళామండి అంటే మీ కర్మ లాగుంది. అప్పుడు ఆ టైంలో మీకు పంది కల్లోకి వచ్చి ఉంటుంది. పంది కల్లోకి వచ్చినప్పుడు అలాంటి వాళ్ళు తగులుతారనమాట. సో అట్లాంటి అనుభవాలన్నీ కూడా అయిపోయినాయి, ఇంక దాని సంగతి వదిలేసేయండి. మరి ఇప్పుడు జరగబోయేటటువంటి దానికోసం మీరు ఎట్టి పరిస్థితుల్లో సీరియస్గా అవసరం ఉన్న వాళ్ళు నాకు చేయండి. అనవసరమైనటువంటి వాళ్ళు, సలహాలు ఇవ్వదలుచుకున్న వాళ్ళు, ఆ తర్వాత కామెంట్స్ ఆఫ్ అయిపోయినాయండి, లేకపోతే టైటిల్ రెలవెంట్గా లేదండి, టైటిల్ మీద ఒకటండి, లేకపోతే ఇంకోటి, అవి మాకు సంబంధం ఉండదు. ఆ ఓనర్స్, ఆ ఛానల్ ఓనర్స్ పెట్టుకుంటారు కమర్షియల్గా వ్యూస్ వెళ్ళాలని. ఆ ఛానల్కి ఉన్నటువంటి బ్రాండ్ ఇమేజ్ని బట్టి మీరు చూసుకోవాలా మానుకోవాలా అనేటటువంటిది మీరు డిసైడ్ చేసుకోవాలా. ఓకే, ఎందుకంటే మొత్తం మీడియా అంతా కూడా అట్లాగే ఉంది కాబట్టి దీనికోసం మీరు మిగతా ఆస్ట్రాలజర్స్ని అడగండి. డెఫినెట్గా కమర్షియల్గా వాళ్ళు వెళ్తారు కాబట్టి, అలాగే డబ్బులు తీసుకుంటారు కాబట్టి మీరు if you have every right to ask, question చేసే హక్కు మీకు ఉంటుంది. కానీ మా దగ్గరికి వచ్చేసరికి ఇది సమాజ సంస్కరణలో ఒక భాగము. పేదవాళ్ళకి చక్కగా మనము వాళ్ళకి హెల్ప్ చేయాలనేటటువంటి మోటోతో పెట్టబడింది. మీరు అనుకున్నట్టు మీరు చాలామంది పెడుతూ ఉంటారు. మనం అగ్రెసివ్గా నేను చెప్పినప్పుడు ఇతను పంతులు కాబట్టి పంతులు జాబ్ పోద్ది అనేసి దేవుళ్ళని సపోర్ట్ చేస్తున్నాడు, ధర్మాన్ని సపోర్ట్ చేస్తున్నాడు. అది ఏం కాదమ్మా, మీరు అనుకున్నంత స్మూత్ కాదు. నేను కేవలము సమాజ సంస్కరణ కోసం చూస్తున్నాను. మన విశ్వరూపం చూడాలంటే మీరు ముళ్ళపూడి ఆస్ట్రాలజీ అని కొట్టండి, ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి అని కొట్టండి. డెఫినెట్గా ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి అని యూట్యూబ్లో చూడండి, అర్థమైపోద్ది మీకు. Honourable judges, police officers, ministers అందరూ కూడా మన అందరూ కూడా చూస్తూ ఉంటారు. అందరూ మరి సమాజ సంస్కరణలో భాగమని వాళ్ళకి తెలుసు కాబట్టి మనకి ఇదంతా కూడా మనకి ఆ అందరం కలిసి చేయాల్సినటువంటి కార్యక్రమం. కాబట్టి దాన ధర్మాలు చేయండి, బాగా అనాథ పిల్లలకి చేయండి, పేదవాళ్ళకి చేయండి, తర్వాత వికలాంగులకు చేయండి, ఈ అందులో ఎవరు వాళ్ళు సాధువు సత్పురుషులకు చేయండి, సాధువులకు చేయండి. ఇందులో మీరు చేశారనుకోండి, నైన్ నైన్ పర్సెంట్ మీకు వచ్చినా వన్ పర్సెంట్ చెప్పినందుకు నాకు వస్తుంది. కాబట్టి అదే ఫేక్ ఆస్ట్రాలజర్స్కి లక్షల లక్షల రూపాయలు ఇచ్చుకుంటే ఇచ్చినందుకు మీరు కూడా నరకానికి పోతారు. ఎందుకంటే అశాస్త్రీయమైన అవైదికమైన గురువులను పట్టుకోవడం, వాళ్ళు చెప్పిన పద్ధతుల్లో మీరు వెళ్ళడం, అయోగ్యుల్ని యోగ్యులుగా చూసుకోవడం, డైరెక్ట్ నరకానికి, రౌరవాది నరకాలకి మీరు వెళ్ళిపోవడం, వాళ్ళు వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఎవరైతే మాత్రము సీరియస్గా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు పెట్టండి. ఎవరైతే మందు తాగుతూ రాత్రి పది దాటిన తర్వాత కనుక ఈ టైటిల్స్ ఇలా ఉన్నాయండి, అలా ఉన్నాయి, ఇవేమీ అసలు you have no option, అడగడానికి ఇది లేదు. ఎందుకంటే మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో చెప్పేదానికి మీకు అడిగేటటువంటి విధానం లేదనమాట. దిస్ అందువల్ల నేను ఒక ప్రొఫెసర్ని కాబట్టి నాకు తెలుసు మా స్టూడెంట్స్ని ఎలా మౌల్డ్ చేయాలి, ఎలా చేయాలి, మంచి ఎలా చేయాలి. ఎందుకంటే రండి, మీకు ఏమన్నా సమాజాన్ని మార్చాలనుకుంటే రండి, నాతో పాటు రండి. వచ్చి యూట్యూబ్ ఛానల్స్ వందలు వందలు ఉన్నాయి, తిట్టండి. కపట బ్రాహ్మణ, కపట జ్యోతిష్కుల, కపట మంత్రగాళ్ళు వరుసలో ఉన్నారు, బూతులు తిట్టండి వచ్చి, నేను కూడా మీకు సపోర్ట్ ఇస్తా వాళ్ళని.
నిలదీసి తాట తీసి అడగండి. అంతేగాని స్టేజ్ పైకి వచ్చి మామూలుగా పెడితే అట్లా ఎవరైతే డబ్బులు తీసుకుంటున్నారో నిలదీసేయండి, అంతే, తోలు తీసేయండి. సమాజం మంచి నిర్మాణం జరుగుతుంది, మీ భవిష్యత్తు బ్రహ్మాండంగా అవుతుంది. ఈ simha rashi వాళ్ళు చేయాల్సింది ఏంటంటే, అష్టమ శని ఉన్నాడు, సప్తమ రాహు ఉన్నాడు కాబట్టి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహు కిలోంపావు మినుములను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం ఉదయం ఎనిమిది గంటలకు దానం చేయండి. అలాగే శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలు పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఎనిమిది గంటలకు దానం చేసుకోండి. అలాగే చక్కగా మీరు రావి చెట్టుని పెట్టుకోండి, నీళ్లు పోయండి. రావి చెట్టు చుట్టూ వన్ నాట్ ఎయిట్ టైమ్స్ నూట ఎనిమిది సార్లు ప్రతి శనివారం చేయండి. ప్రతిదీ సీరియస్గా తీసుకోండి. మీకు జగద్గురువుని చూపిస్తాను. సుభాష్ చంద్రబోస్ మేనల్లుడైనటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్ ఆనంద మార్గ గురువు గారు ఆనందమూర్తి. శుభమస్తు.